కూటమి ప్రభుత్వం ఖరీఫ్ సీజన్లో పంటల సాగుకు సరిపడా ఎరువులను అందించి అన్నదాతలను ఆదుకోవాలని, రాజకీయాలపైన ప్రత్యర్థి నేతలపైన దృష్టి పెట్టడం సరికాదని, రైతులపైన దృష్టి సారించాలని, వారి కష్టాలను సమస్యలను తీర్చాలని నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి పేర్కొన్నారు. సోమవారం స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో నియోజకవర్గంలో ఎరువుల పంపిణీలో జరుగుతున్న అవకతవకలపై, తద్వారా రైతన్నలు పడుతున్న ఇబ్బందులపై మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, రాష్ట్ర మాజీ మార్కెట్ చైర్మన్ పిపి నాగిరెడ్డి, గోస్పాడు మండల సొసైటీ మాజీ చైర్మన్ రామసుబ్బారెడ్డి, ఎం కృష్ణాపురం సర్పంచ్ కోటిరెడ్డి, శీలం శివనాగిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి, ఎమ్మెల్సీ ఇస్సాక్ బాషా, రాష్ట్ర మాజీ మార్క్ఫెడ్ చైర్మన్ పిపి నాగిరెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నదాతలపై నిర్లక్ష్యం వహిస్తున్నాడని, ఖరీఫ్ సీజన్లో పంటల సాగుకు సిద్ధమైన రైతన్నలకు సమృద్ధిగా సాగునీరు అందించలేకపోతున్నారని, అలాగే ఎరువులను సరిపడా పంపిణీ చేయలేక రైతన్నలను ఇబ్బందులకు గురి చేస్తున్నాడని ఆరోపించారు. నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే కష్టాలు తీరుస్తాడని గంపెడాశతో ఉన్న రైతన్నలను కష్టాల్లోకి నెట్టాడని, గతంలో రైతులపై బుల్లెట్ల వర్షం కురిపించాడని అన్నారు. అన్నదాత సుఖీభవ అంటూ మాటల వరకే పరిమితం అయ్యాడని, అధికారంలోకి వచ్చి సంవత్సరం మూడు నెలలు కావస్తున్నా రైతులు దయనీయ పరిస్థితిలో ఉన్నారని అన్నారు. కూటమి ప్రభుత్వంలో రైతులకు కష్టాలు, నష్టాలు, క్షామం తాండవిస్తోందని విమర్శించారు. సకాలంలో వర్షాలు కురిసినా, ఎరువుల లభ్యత ఉన్నా కూడా రైతులకు ఎరువుల పంపిణీ అరకొరగా అందిస్తూ రైతన్నలను కన్నీరు పెట్టిస్తున్నారని పేర్కొన్నారు. నంద్యాల నియోజకవర్గంలోని గోస్పాడు, నంద్యాల మండలాలలో రైతులకు అందించాల్సిన యూరియా ఎరువుల పంపిణీలో టీడీపీ నాయకుల జోక్యంతో రైతులకు అందించాల్సిన ఎరువులు టీడీపీ నాయకుల గోడౌన్లకు తరలిపోతున్నాయని, అధికారులు చేయాల్సిన పనులను కూటమి నేతలు చేస్తూ తన పార్టీకి చెందిన వారికి మాత్రమే ఎరువులు అందేలా చూస్తున్నారని ఆరోపించారు. గోస్పాడు మండలం సంబవరం గ్రామంలో ఫీల్డ్ అసిస్టెంట్ దూదేకుల వెంకటరమణ టీడీపీకి చెందిన రైతులకు మాత్రమే ఎరువులను పంపిణీ చేశాడని, ఎరువుల పంపిణీ విషయంలో ఫీల్డ్ అసిస్టెంట్ ప్రమేయం ఏమిటని ప్రశ్నించారు. జూలపల్లి గ్రామంలో పెద్ద సుబ్బారెడ్డి, రెడ్డి రవి అనే టీడీపీ నాయకులు ఎరువుల పంపిణీ విషయంలో జోక్యం చేసుకోవడం జరిగిందన్నారు. జిల్లెళ్ల గ్రామంలో రైతులకు అందించాల్సిన ఎరువులను లారీ నుండి అక్కడికక్కడే చంద్రశేఖర్ రెడ్డి అనే టీడీపీ నేత తరలించడం జరిగిందని, అలాగే నెహ్రూ నగర్లో వెలుగొండారెడ్డి, రమణారెడ్డి అనే టీడీపీ నేతలు ఎరువుల పంపిణీ విషయంలో జోక్యం చేసుకున్నారని, చాబోలు గ్రామంలో రెండు లారీల ఎరువుల లోడ్ వస్తే టీడీపీకి చెందిన ఇద్దరు నేతలు జోజిరెడ్డి, జయచంద్రారెడ్డిలు చెరో లారీ లోడ్ను అక్కడి నుండి తరలించారని, ఇదంతా ఎరువుల పంపిణీలో కూటమి నేతల నిర్వాహకమని తెలిపారు. జిల్లా వ్యవసాయ శాఖ అధికారి కుర్చీలో కూడా టీడీపీ నాయకులు కూర్చోవడం జరుగుతుందని అన్నారు. రైతులకు అందాల్సిన ఎరువులు బ్లాక్ మార్కెట్కు తరలిపోతున్నాయని, కృత్రిమ ఎరువుల కొరతను సృష్టిస్తున్నారని అన్నారు.
రైతులకు భరోసా ఉండదు, ఉండబోదని సాక్షాత్తు సీఎం చంద్రబాబు వ్యాఖ్యలు చేయడంలో నిజం దాగి ఉందని, నేడు నిజంగానే రైతులకు అన్యాయం చేస్తున్నాడని విమర్శించారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి ఏడాది రైతులకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఇరవై వేల రూపాయలు ఇవ్వాల్సి ఉండగా, రెండవ సంవత్సరం అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కేవలం ఐదు వేల రూపాయలు రైతన్నలకు అందించి గొప్పలు చెప్పుకుంటున్నారని ఆరోపించారు. షరతులు లేకుండా పథకాలు ఇస్తామని ఇచ్చిన హామీలు ఎక్కడికి పోయాయని ఎద్దేవా చేశారు. నేడు రైతులు యూరియా కొరతతో సబ్సిడీ లేక, పంట దిగుబడులకు ధరల స్థిరీకరణ లేక అన్నదాతలు అనేక ఇబ్బందులు పడుతున్నారని, రైతుల సమస్యలను, కష్టాలను సంబంధిత అధికారులు బాధ్యతాయుతంగా వ్యవహరించి తీర్చాలని, రైతన్నలకు మంచి చేసేందుకు ఆ దేవుడు సీఎం చంద్రబాబు నాయుడికి మంచి మనసు ప్రసాదించాలని వేడుకొన్నారు.
పరిస్థితులు కనపడాల. గతంలో రైతు భరోసా కేంద్రాల ద్వారా విత్తనాలు ఇచ్చేవాళ్ళు, యూరియా ఇచ్చేవాళ్ళు, ఎరువులు ఇచ్చేవాళ్ళు, అన్ని సప్లై చేసే పరిస్థితిని ఈ రోజు పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. ఎరువుల కోసం రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాతలందరూ కూడా రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితులు కనపడుతున్నాయి. గతంలో గత ఐదు సంవత్సరాలలో ఎప్పుడు కూడా క్యూ లైన్ లో రైతన్నలు నిల్చొని ఎరువుల కోసం ఎదురు చూసిన పరిస్థితి లేదు. వాళ్ళ ఊర్లో వాళ్ళ ఊర్లో రైతు భరోసా కేంద్రం దగ్గర నుంచి బ్రహ్మాండంగా రిజిస్టర్ చేసుకోవడం, దానికి తగ్గట్టుగా ఎరువుల్ని తీసుకెళ్ళినటువంటి పరిస్థితి. మరి ఈనాడు ఏం చేస్తున్నాం? ఎక్కడ చూసినా క్యూ లైన్లు కనపడతా ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజకీయ ప్రత్యర్థుల పైన పెట్టిన దృష్టి కానీ రైతన్నల మీద పెట్టినంటే ఈరోజు ఈ సమస్య ఉండేది కాదనే విషయాన్ని ఈరోజు వాళ్ళకి గుర్తు చేస్తున్నాం. నలభై రోజుల పాటు, యాభై రోజుల పాటు రైతన్నలు జైళ్లలో మగ్గుతున్నటువంటి పరిస్థితి. మీకు నిజంగా భయం లేకపోతే ఎందుకు ఆంక్షలు విధిస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు స్వేచ్ఛగా తిరగనీయలేకపోతా ఉన్నారు? ఎందుకంటే మీకు తెలుసు, ప్రజల్లో ఉన్న అసహనం మీకు తెలుసు, ప్రజల్లో ఉన్న బాధ మీకు తెలుసు. ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని చూసి వాళ్ళందరూ కూడా బయటికి వస్తే అదుపు చేయడం కష్టము, రేపొద్దున మా ప్రభుత్వానికే అరిష్టం అని చెప్పేసి ఈరోజు భావిస్తున్న పరిస్థితి కనపడతాం. ప్రభుత్వ పెద్దలే ప్రోత్సహిస్తున్నారు. మరి దీని మీద అధికారులు ఏం సమాధానం చెప్తారో ఒకసారి మేము అడుగుతాము. కొరత లేదు అనేది వాస్తవం అయితే ధైర్యంగా అధికారులందరినీ కూడా పల్లెటూర్లకు వచ్చి తిరగమని చెప్పేసి అడుగుతాను. రైతన్నల దగ్గరికి రమ్మని చెప్పి అడుగుతాను. వచ్చి నిల్చొని మాట్లాడి కొరత లేదు అని చెప్పే ధైర్యం ఏ అధికారికన్నా ఉందా అని చెప్పేసి అడుగుతాను. పొగాకు రైతన్నల పరిస్థితి మీరు చూసినే చూసినారు. దాని మీద ప్రశ్నించడానికి పోతే, దాని మీద రైతులు జగన్మోహన్ రెడ్డి గారిని కలవనికి పోతే వాళ్ళ మీద కేసులు, రిమాండ్లు, నలభై రోజుల పాటు శిక్ష. ఇంతమంది రైతులకి ఇంత డిమాండ్ ఉంది. ఆ డిమాండ్కి తగ్గట్టుగా మీరేమో కొరత లేదంటున్నారు కాబట్టి వాళ్ళకి ఎంత కావాలంటే అంత సప్లై చేయాలి. ఏ ఊర్లో అధికారులు చేస్తున్నారో నాకు ఒకసారి చెప్పమని చెప్పి అడుగుతాం. అధికారులు కూర్చొని అధికారుల చేతుల మీదుగా చేస్తున్నటువంటి పరిస్థితి ఉందా? ఈరోజు తెలుగుదేశం నాయకులకు ఏం పని? రైతు భరోసా కేంద్రాల్లో లేకపోతే ఎరువులు పంచే దగ్గర, యూరియా పంచే దగ్గర తెలుగుదేశం నాయకులకు ఏం పని? జిల్లెళ్ల గ్రామంలో మామూలుగా అయితే ఎక్కడ చూస్తున్నాం, జిల్లెళ్ల గ్రామంలో లారీ కూడా దిగల, లారీలో బస్తాలు అట్టనే ఉన్నాయి. ఎన్ని బస్తాలు వచ్చినాయో ఎవరికి తెలియదు, ఎన్ని బస్తాలు దిగుతున్నాయో ఎవరికి తెలియదు. ఎవరు చేస్తున్నారయ్యా అంటే రోడ్డు మీద లారీ ఆపి లారీలోంచే బస్తాల్ని డైరెక్ట్ గా తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఇది. ఆ పైన కనపడుతున్నటువంటి వ్యక్తి చంద్రశేఖర్ రెడ్డి అని చెప్పేసి జిల్లాలో తెలుగుదేశం పార్టీ నాయకుడు. ఇంకా కక్ష ధోరణి, ఎందుకంటే వైసీపీ వాళ్ళకి మెజార్టీ వస్తుంది, ఎప్పుడు చూసినా వైసీపీ వాళ్ళు, ఎప్పుడు చూసినా రాజశేఖర రెడ్డి గారి పేరు, ఎప్పుడు చూసినా జగన్మోహన్ రెడ్డి గారి పేరు తెలుసుకుంటారు వీళ్ళని. ఆడున్న వాళ్ళు వెలుగొండ రెడ్డి, తడి రమణారెడ్డి అని చెప్పేసి వాళ్ళ వారికి మాత్రం ఇవ్వాలి. సరే, మిగతా వాళ్ళ దగ్గర నుంచి అగ్రికల్చర్ అసిస్టెంట్ వాళ్ళు డబ్బులు తీసుకొని రైతుల దగ్గర నుంచి వాళ్ళకి ఇంత కావాలి అని చెప్పేసి ఆమె నోట్ చేసుకుంటే బలవంతంగా మళ్ళీ ఆ డబ్బులు తిరిగి రైతన్నలకు ఇప్పించిన పరిస్థితి. DO గారి కుర్చీలో కూడా ఒక తెలుగుదేశం నాయకుడు వెళ్ళేసి ఒక కండువా వేసుకొని కూర్చుంటే మేము కూడా ఇంకా సంతోషిస్తాం, ఇంకా అదొక్కటే జరగాలి. అది పరిస్థితి ఈరోజు. ఇంత దిగజారుతనమైన పరిస్థితి అయితే గతంలో ఎప్పుడు కూడా చూడలేదు. రాజకీయాల్ని పూర్తి స్థాయిలో దిగజార్చి ఈరోజు పరిస్థితి పరిపాలన చేస్తున్నటువంటి పరిస్థితి. నేనొక్కడే కాదు, బయట కూడా కావాలంటే నేను చెప్పిన మాట కరెక్టే కాదు. గవర్నెన్స్ లో చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా ఫెయిల్ అయినాడు అని చెప్పేసి పబ్లిక్ టాక్. పూర్తిగా ఏ మాత్రం కూడా కంట్రోల్ లేదు, ఏ మాత్రం కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్తే పని జరుగుతుంది అనే పరిస్థితి లేదు అనేది అందరూ మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి. మరి సాక్షాత్ ముఖ్యమంత్రి గారి పరిస్థితి ఆ విధంగా ఉంటే ఇంకా మీ పరిస్థితి ఏ రకంగా ఉందో ఒకసారి అర్థం చేసుకోవచ్చు అని చెప్పారు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఒక బాధ్యతాయుతమైన ప్రతిపక్ష పాత్ర మేము పోషిస్తాం. ఎప్పటికప్పుడు సమస్యల్ని అధికార పార్టీకి, ప్రభుత్వానికి దృష్టికి తీసుకొస్తాం. ఆ సమస్యలు తీరుస్తారని చెప్పేసి నమ్ముతాము, ఆశిస్తాము. ఎందుకంటే సమస్యలు తీసుకొచ్చేంత వరకే మా బాధ్యత, కానీ తీర్చాల్సిన బాధ్యత మీది కాబట్టి దాని మీద మీకు ఎంత చిత్తశుద్ధి ఉంది, ఎంత ప్రజల మీద మీకు ప్రేమ ఉందనేది ప్రజలే అర్థం చేసుకుంటారు. కాబట్టి మా బాధ్యతగా ఎక్కడ ఏ సమస్య ఉన్నా సరే దాన్ని ప్రశ్నించడానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈనాటి ఈ రైతన్నల కష్టాలు ఈ ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని తీరుస్తారని చెప్పేసి ఆశిస్తూ ఆ ప్ర ప్రభుత్వానికి మంచి బుద్ధి ప్రసాదించమని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి వేళ విశేషమేమో అని ఆయన ఎప్పుడు ముఖ్యమంత్రి పీఠం ఎక్కినా కూడా రైతులకు కష్టాలు నష్టాలు తప్ప ఎప్పుడు సుభిక్షంగా ఉన్న దాఖలాలు ఆయన ఫార్టీ ఇండస్ట్రీ ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీలో ఎప్పుడూ లేదు. ఎప్పుడూ నష్టాలే, ఎప్పుడూ కష్టాలే. క్షామం వల్ల వస్తాయి, అతివృష్టి వల్ల వస్తాయి, ఇటువంటి కొరతల్లో వస్తాయి. ఈరోజు రైతులు వర్షాలు వచ్చాయి, అన్ని బాగున్నాయి అని అనుకుంటే ఎరువుల కొరత, యూరియా కొరత, విత్తనాల కొరత, అన్ని రకాలుగా ఇబ్బందులే తప్ప వేరే ఏమీ లేదు. ఆశ్చర్యకరంగా ఆఫీసర్లు, ప్రభుత్వాధికారులు కొరత లేదని చెప్తారు. మళ్ళీ విచిత్రంగా కొరత లేదు, రైతులు ఇప్పటి నుంచే యూరియాను వచ్చే సంవత్సరానికి కూడా నిలబెట్టుకుంటారు అని చెప్తారు. వాళ్ళకి ఏమన్నా ఆలోచన ఉందా? ఇప్పటికి లేదు, మీరు ఒక్క కార్డుకు రెండు మూటలు ఇస్తా ఉన్నా వచ్చే సంవత్సరం వరకు నిలబెట్టుకునే అవసరం ఏముంటుంది? మీ ఆఫీసర్లకు తెలియదేమో యూరియా ఒక సంవత్సరం నిలబెట్టుకోవడానికి వీలవుతుందా, గడ్డగట్టదా? ఇప్పటికే మాకు లేకుండా ఇబ్బంది పెడతా ఉంటే వచ్చే సంవత్సరం కోసం అని చెప్పేసి అవగాహన రాహిత్యంగా మీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. సవివరంగా మన Nandyal incharge M L A, ex M L A గారు ఆధారాలతో సహా మీకు వివరంగా వివరిస్తారు. ఇక్కడ ఏ రకంగా తెలుగుదేశం నాయకులు దగ్గర ఉండి మళ్ళీ వాళ్ళకి కావాల్సిన వ్యక్తులకు మాత్రమే ఇచ్చి మిగతా వాళ్ళు రైతులు కాదు అన్నట్టు ఏ రకంగా పగబట్టి ఏ రకంగా చేస్తా ఉన్నారు అనేది కూడా క్లియర్ గా విత్ ఎవిడెన్స్ తో సహా చూపెడతాము. పెట్టుబడి సాయం కింద ఇరవై వేలు ఇస్తామని చెప్పారు. రెండు సంవత్సరాల ద్వారా నామినల్ ఒక ఐదు వేలు మాత్రం ఇచ్చి చేస్తా ఉన్నారు. ప్రతిసారి ఈ ప్రభుత్వం రైతుల మీద కక్ష కట్టినట్టుగా ప్రవర్తిస్తూ ఉంది. నేనైతే ప్రభుత్వాధికారులకు రిక్వెస్ట్ చేసేది ఏమంటే, సరైన క్రమంలో ఎరువులు అందరికీ నిష్పక్షపాతంగా లబ్ధిదారులకు అందరికీ వచ్చే రకంగా ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేసి ఎరువుల కొరత లేకుండా, యూరియా కొరత లేకుండా, ఇంకా యూరియాను తీసుకొని వచ్చేసి ఎవరికి ఎంత కావాలో అంత చేసే రకంగా ఉండి బ్లాక్ మార్కెట్కు తరలిపోకుండా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. నమస్కారం.